ఇలా ఓయో ఓయోల్స్‌కెళ్ళినప్పుడు, ఆహ్, ఈ హోటల్స్‌కెళ్ళినప్పుడు అంటే సీక్రెట్ కెమెరాస్ పెడతా అని చెప్పి అంటా ఉంటారు కదా! మనం జనరల్‌గా చూస్తా ఉంటాం. సో, అలాంటప్పుడు మీకు అనిపిస్తదా? ఆహ్, ఎక్కడన్నా సీసీ కెమెరాలు పెడితే రేపొద్దున వా అవి నాకు ఇబ్బంది అవుతాయేమో అని?
అట్లాంటి ప్లేస్‌కి అంటే మరీ అంత చెత్త ఉన్న ప్లేస్‌కి నేనెళ్ళను. అంటే రోడ్ల మీద నిల్చొని వన్ థౌసండ్, టూ థౌసండ్‌కి రా అని చెప్పి అలా కాదు.
ఓకే.
నేను నేను వెళ్ళేదంతా నా అంటే నేను గేమ్ ఆడతా కాబట్టి నాకు మొత్తం హై లెవెల్ కాంటాక్ట్స్ ఉంటాయి. అందులో నేను ఓకే, నేను నమ్మి అరే ఓకే అని నాకు అనిపిస్తే అప్పుడు వెళ్తా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఇబ్బందులు అయితే ఇప్పటివరకు ఏం ఫేస్ చేయలేదు.
ఓకే. ఒకవేళ అంటే ఆ భయం రాలేదా అంటున్నాను నేననేది.
ఆ భయం రాలేదా అంటే స్టార్టింగ్‌లో వచ్చింది.
హ్మ్.
తర్వాత ఈ కాంటాక్ట్స్ వాళ్ళతో మాట్లాడడం, ఉండడము అంటే ఒక టూ, త్రీ డేస్ ఆ మంత్స్ తర్వాత ఓకే. అది నమ్మకం వచ్చేసింది. పర్లేదు ఇట్లేం కాదు.
అండ్ నేనెందుకంటున్నానంటే జనరల్‌గా ఇ ఇలాంటి పనులు చేసేవాళ్ళు వేరు. ఒక ఒక <smacks lips> వ్యూతో చేసేవాళ్ళు వేరు. ఇప్పుడు మీరు ఒకానొక టైంకి ఆపేసడం సంథింగ్ జరుగుతది. అప్పుడు ఈ లీక్ అయిన వీడియోలు వచ్చాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడ ఎవరు కెమెరా పెడతారో ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా! సో, బాత్రూమ్‌లో పెట్టొచ్చు, హాల్‌లో పెట్టొచ్చు. మీరు ఆ పని చేసేటప్పుడే మా కెమెరా రి రికార్డ్ అవుతూ ఉండొచ్చు. సో, ఇలాంటివి రేపొద్దున వైరల్ అయ్యి ఇంట్లో వాళ్ళకి తెలియటం అలాంటి అంటే అసలు
ఇప్పటివరకైతే అలా ఏం కాలే, అవ్వలేదు.
హ్మ్.
అవ్వదని నమ్మకం కూడా ఉంది.
ఓకే.
అట్లా ఉంటే నా ప్రొఫెషనల్‌ని వదులుకొని
దానికేమన్నా జాగ్రత్తలు తీసుకుంటారా? అంటే అక్కడికెళ్ళినప్పుడు ఆహ్, రూమ్‌కెళ్ళినప్పుడు కెమెరాస్ ఎక్కడున్నాయో చెక్ చేసుకోవడం.
ఆహ్, మాక్సిమం అట్లాంటి స్ట్ర ప్రాబ్లమ్స్ అయితే ఏముండవు.
హ్మ్.
నాకు అ అలాంటి ప్రాబ్లమ్ లేదు అనిపించినప్పుడే నేను వెళ్తా.
మీ దగ్గరికి ఆహ్, ఏ ఏజ్ వాళ్ళు ఎక్కువొస్తారు?
థర్టీ బిలో ఉన్నవాళ్ళు.
థర్టీ బిలో ఉన్నవాళ్ళు.
హ్మ్.
ఓకే. అంటే యంగ్‌స్టర్సే ఎక్కువొస్తారు.
అవును.
ఓకే. అంటే వాళ్ళు <smacks lips> అంటే వాళ్ళెలా ఉంటారు?
వాళ్ళు కూడా మాక్సిమం క్రికెటర్సే ఉంటారు.
ఎలా?
అంటే వాళ్ళు గేమ్‌లో స్ట్రెస్ రిలీఫ్ కోసం గానీ, అలా వాళ్ళ బాడీ అన్‌ఈజీగా ఉన్నప్పుడు గానీ, అలా కాంటాక్ట్ అవుతుంటారు.
ఓకే. బట్ ఆహ్, ఇప్పుడు నాకో డౌట్. క్రికెట్ అంటే కొంచెం ఎక్కువ స్టిఫ్‌గా ఉండాలి. హ్మ్. కానీ ఇలాంటి పనులు చేయడం వల్ల ఎక్కువ హ్మ్, <smacks lips> మనం క్యాలరీస్ అనేవి బర్న్ చేస్తాం. సో, ఆ క్యాలరీ డౌన్ అయిపోవడం వల్ల ఇంటేక్ తక్కువ ఉంటాం. <smacks lips> వాళ్ళకి ఆహ్, హ్మ్, ఆ ఫిజికల్ ఫిట్‌నెస్ ఇబ్బందుండదా?
చాలా ఇబ్బందుంటది.
హ్మ్.
ఇప్పుడు హ్మ్, మనం నైట్ అంతా ఇక్కడ తర్వాత ప్రాక్టీస్‌లో టైం పెట్టాలంటే మనకి బాడీ సపోర్ట్ చేయదు, మైండ్ సపోర్ట్ చేయదు. అసలు ఏం చేస్తున్నాం, ఏంది ప్రాక్టీస్‌లో ఏం చేస్తున్నామా, అది కూడా మన ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ మొత్తం ఆఫ్ అయిపోతది.
అవును. మంతెన సత్యనారాయణ గారో జ ఎవరో చెప్తారు. <clears throat> ఒకసారి సెక్స్ చేయడం అంటే వంద గుంజీలు తీసినట్టంట. అంటే ఒక వంద గుంజీలు తీస్తే ఎంత క్యాలరీస్ బర్న్ చేస్తామో, ఒక సెక్స్ చేస్తే అంత క్యాలరీ బర్న్. ఈ మీరేదైతే చెప్తున్నారో ఈ క్రికెటర్స్ వీళ్ళు అంతలా అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇబ్బంది అవ్వదంటారా?
వాళ్ళ పర్సనల్స్ మనకి అంత
అంటే యాస్ ఎ క్రికెటర్.
ఆహ్, మీన్స్ హ్మ్.
అవ్వచ్చు.
రైట్.
అవ్వచ్చు. మెయిన్ థింగ్ స్ట్రెస్ రిలీఫ్ కోసం ఎక్కువ చేస్తారు కదా! అది వాళ్ళకి బాడీ ఓకే అనిపిస్తది.
పెళ్లయినోళ్ళొస్తారా? పెళ్లి కానోళ్ళొస్తారా?
తెలీదండి. అంటే తెలిసిన వాళ్ళు మాక్సిమం అయితే అవ్వని వాళ్ళే వస్తారు.
ఓకే.
యూత్ అంటే థర్టీ బిలో ఉన్న వాళ్ళు ఎవరు మ్యారేజెస్ చేసుకుంటారు?
అంటే దాంట్లో కొంచెం స్టిఫ్‌గా ఉంటారు కదా! అంటే అంత గమ్మున మనం కనిపెట్టలేము. వాళ్ళకి పెళ్లయిందా లేదా అన్నది.
ఇంగ వా అన్నీ మనకు చెప్తారా?
లైక్ అంటే ఇలా అడగొచ్చో లేదో నాకు తెలీదు. బట్ ఆ టైంలో ఆ పని జరుగుతున్నప్పుడు మీ మధ్య ఇంటరాక్షన్ ఏమన్నా ఉంటదా? దానికి ముందు గాని, దాని తర్వాత గాని?
ఉంటది.
హ్మ్.
అంటే నువ్వెందుకు ఇలా చేయాల్సొచ్చింది? ఎందుకు ఒప్పుకోవాల్సొచ్చింది? అడుగు అడిగితే చెప్పిన, ఉన్నది చెప్పిన నా గేమ్ కోసం ఇట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాళ్ళు నేను ఎక్కువ కోఆపరేట్ చేయాలని చెప్పి కూడా నేను మాట్లాడిస్తా, స్పాన్సర్‌ని పెట్టిస్తా.
హ్మ్.
నువ్వు ఎక్కువ నాకు టచ్‌లో ఉండు.
అలా చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? హ్మ్. హ్మ్.
మ్యా మోస్ట్‌లీ నైంటీ పర్సెంట్ చెప్తారు.
హ్మ్.
తర్వాత వాళ్ళ పని కానిచ్చి వెళ్ళిపోతారు. ప్రతి ఒక్కరు వాళ్ళ స్వార్థం చూసుకోవడము, ఏదో వాడుకోవాలి, వచ్చింది వాడుకోవాలి, అదొక్కటి చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో మాట్లాడితే కొంచెం ఎక్కువ కోఆపరేషన్ ఉంటుంది, అది
ఆ ఇంటరాక్షన్ వల్ల హ్మ్.
అట్లా అనుకుంటారు వాళ్ళు.
కొంచెం మీతో మరీ చిరాగ్గా బిహేవ్ చేసినోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ టైం ఆ టైంలో ఆహ్, ఇలా వీడియోస్ చూయించి గాని, ఇలానే కావాలి నాకు.
లేదండి, అలా ఏం లేదు.
అలాంటోళ్ళు ఎవరు లేరా? జనరల్‌గా నాకో చిన్న డౌటు. ఆహ్, నాకు స్ స్పోర్ట్స్ మీద పెద్దగా అవగాహన లేదు. అంటే that two ఇలాంటివి చాలా రేరు. ఆహ్, ఇప్పటిదాకా ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఎప్పుడు రాలేదన్నమాట స్పోర్ట్స్ పర్సన్స్. సో, మిమ్మల్ని అడుగుతున్నా ఏమనుకోకండి. ఇప్పుడు మీకు పీరియడ్స్‌లో ఆహ్, కొన్ని అలాంటి రోజులు ఉంటాయి కదా! సో, అప్పుడు ఈ బ్యాటింగ్ గాని, ఫీల్డింగ్ గాని అప్పుడు ఇబ్బంది కాదా మీకు?
ఇబ్బంది అంటే అస్సలు బాడీ సపోర్ట్ చేయదు.
హ్మ్.
ఫుల్ బా స్టమక్ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ మొత్తం బాడీ మొత్తం అనీజీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో అది కాక అదే వేరే ఫీలింగ్. అది అమ్మాయిలు అయితే అర్థం చేసుకుంటారు.
హ్మ్.
పీరియడ్స్ టైం అంటే అదే పీరియడ్స్ టైం అంటే అంతా ఉంటుంది.
పర్లేదు చెప్పండి అర్థం చేసుకుంటాను.
అది కాక గేమ్ ఆడితే మనం ఫోర్ అవర్స్ గేమ్లోనే పెడతాము.
ఆ! హ్మ్.
ఆ స్వెట్ వల్ల ఇంకా చికాకేస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
ఓకే.
కాకపోతే గేమ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ వల్ల మా క్యాంప్లో వాష్రూమ్స్ ఉంటాయి, వన్ అవర్ టూ అవర్స్కి అలా ప్యాడ్ చేంజ్ చేయడము అంతా అట్లా టైంని.
హ్మ్. అంటే ఇప్పుడు మీరే క్యారీ చేయాల్సొస్తదా? లేకపోతే ఆహ్, అంటే <smacks lips> లే చాలా మంది లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రొవైడ్ చేయడం అలాంటివి ఉంటాయా?
ఏంటి
<smacks lips> అంటే ప్యాడ్స్ గాని లేకపోతే హ్మ్.
మనం కిట్లో కిట్లో తీసుకెళ్ అంటే కిట్ బ్యాగ్ ఉంటుంది కదా, మనతోనే అది తీసుకెళ్తాము.
సంథింగ్ మీ నెసెసరీస్. హ్మ్. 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 ఓకే.
ఆ ప్యాకెట్ తీసుకెళ్తాము. ఖాళీ టైంలో ప్రాక్టీస్ టైంలో మనం not okay అనిపిస్తుంది, అప్పుడు వాష్రూమ్ వెళ్ళి అలాగే ప్యాడ్ చేంజ్.
హ్మ్. మీకలాంటి సందర్భం ఎప్పుడన్నా వచ్చిందా? అంటే పర్టిక్యులర్‌గా ఇవాళ సమ్ హ్మ్. బ్యాటింగో, ఫీల్డింగో ఉంది. అది మెయిన్ వేరే అండ్ ఇంటర్ స్టేట్ మ్యాచ్‌కి అదొక కీ మ్యాచ్ అన్నమాట. సో, ఆ మ్యాచ్ మీరు పక్కా ఆడాల్సిందే. అప్పుడు మీకు పీరియడ్స్ అలాంటిదేమన్నా సందర్భం ఉందా చెప్పగలరా?
ఉందా అంటే పీరియడ్స్ టైంలో చాలాసార్లు అవుట్డోర్ వెళ్ళినాము.
హ్మ్.
కానీ ఇట్లాంటి అంటే నేను లేకపోతే గేమ్ లేదు అనే సిచ్యువేషన్ అయితే రాలేదు.
ప్రతి ప్లేయర్ ఇంపార్టెంటే కదా! హ్మ్.
ప్ర- ప్ర- అదే ప్రతి ప్లేయర్ ఇంపార్టెంట్.
హ్మ్.
అది నేను లేకపోయినా ము- నేను బాయ్స్ టీంలో ఆడతా కదా, మా అన్న వాళ్ళు కొంచెం తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ తప్పదు, మనం టీంలో ఉన్నామంటే ఫీల్డింగ్ తప్పదు, బౌలింగ్ తప్పదు, బ్యాటింగ్ తప్పదు.
ఓకే.
ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి చేయాలి.
హ్మ్. ఓకే.
అది చేస్తున్న టైంలో చాలా ఇబ్బంది ఉంటుంది, కానీ టీం కోసం తప్పదు.
హ్మ్. కానీ ఆహ్, నిజంగా ఆ టైంలో ఆడటం అనేది చాలా ఇది కదా!
ఇప్పుడు ఆ టైంలో నార్మల్గా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటారు లేడీస్.
హ్మ్.
ఇల్లు మొత్తం పొర్లాడతారు ఆ పెయిన్తోని, లేదంటే ట్యాబ్లెట్స్ తెచ్చి చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మేము ఎట్లా అంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటే మా బాడీకి ఏమన్నా అదవుతుందేమో అంటే గేమ్ ఆడేవాళ్ళు డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు.
హ్మ్.
బాయ్స్ కానీ గర్ల్స్ కానీ డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు. ఎంత అంటే బాడీ అంతా మెయింటైన్ చేస్తారు డైట్. ఇప్పుడు మార్నింగ్ ఈవినింగ్ జిమ్ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది.
హ్మ్.
డేకి ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం ఫిఫ్టీన్ అవర్స్ దీని మీదనే ఫోకస్ పెడతారు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఆ బయట పక్క నుంచి ఏమన్నా తీసుకున్నామంటే అది బాడీకి ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
అలా మెడిసిన్స్ వేసుకోకుండా మనము ఆ గేమ్లోనే టైం పెట్టి ఆ స్ట్రగుల్స్ అంతే ఉంటుంది.
హ్మ్.
ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది గేమ్.
హ్మ్.
అసలు మనం ఇక్కడ నుంచి ఒక టెన్ ఫుట్స్ కూడా వేయలేము, అలాంటిది గ్రౌండ్ అంతా పరిగెత్తి ఫీల్డింగ్ చేయాలి.
హ్మ్. అంటే ఆహ్, ఆ రన్నింగ్‌లో ఇంకొంచెం బ్లీడింగ్ ఎక్కువైతే?
ఏముంది, ఫ- ఒక్కటే రీజన్, ఒక్కటే సొల్యూషన్ దానికి, ప్యాడ్ చేంజ్.
హ్మ్.
ఏమైనా సరే ప్యాడ్ చేంజ్ చేసుకో.
ఏదన్నా హ్మ్, పెద్ద మ్యాచ్ ఉందంటే టాబ్లెట్స్ వేసుకోవడం అలాంటివి ఉంటదా?
నేను వేసుకోను, వేరే వాళ్ళ గురించి తెలీదు.
హ్మ్. ఓకే. ఓకే. అసలు అంటే అసలు ఛాన్స్ ఉంటదంటారా?
ఇది మనకు పెయిన్ తగ్గిస్తుంది, ఆ మూమెంట్లో కొంచెం బ్లీడింగ్ తగ్గిస్తుంది.
ఓకే.
దానికి ప్లస్ ఫోర్ డేస్ బ్లీడింగ్ అయ్యే దగ్గర సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది ఆ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల.
ఓకే. ఓకే.
ఫోర్ డేస్ తర్వాత నేను ఈ ఫోర్ డేస్ బ్లీడింగ్ పెయిన్ అనుభవిస్తూ కొంచెం కొంచెం పెయిన్ అనుభవిస్తూ ఎయిట్ డేస్ చేసుకోవడం కంటే హెవీ పెయిన్ అయినా సరే ఫోర్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకే టాబ్లెట్స్ యూజ్ చేయను.
కానీ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల మళ్ళీ మీకు ఫర్దర్‌గా ఇబ్బందులు.
నా మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి.
అంటే ఆహ్, సరే మీ ఈ వ్యభిచార కోపంలో ఎలా ఇదవుతున్నారో చెప్తున్నారు. ఇది ఇంకా లాంగ్ లైఫ్ కంటిన్యూ చేస్తారా? లేకపోతే దానికేమన్నా మిడిల్ పాయింట్ ఉందా?
ఇది నాకు నా స్ట్రగుల్స్లో ఇది మధ్యలో వచ్చింది, మధ్యలోనే వెళ్ళిపోతుంది.
హ్మ్.
నాకు కావాలి టెన్ ల్యాక్స్, ఎంత కాదన్నా మినిమం ఎయిట్ ల్యాక్స్ కట్టాల్సిందే గేమ్లో ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఆ మనీ సెట్ అయ్యి నేను అరే ఇది ఏది లేకపోయినా నా లైఫ్లో ఇప్పుడు మనీ ఉంది, గేమ్ ఉంటుంది అప్పటి వరకే.
హ్మ్. హ్మ్. ఒకవేళ మీరనుకుంది కరెక్టే. మీరనుకుంది అవ్వాలని నేను కోరుకుంటున్నా. కానీ ఆహ్, ఇది ఇది జరగడానికి ఇప్పుడు దాకా ఎంత సేవ్ ఎంత మనీ సేవ్ అయ్యాయి?
ఇప్పటి వరకు మోస్ట్లీ సిక్స్ సిక్స్ ల్యాక్స్ వరకు.
సిక్స్ ల్యాక్ వరకు అయింది.
సిక్స్ ల్యాక్స్ వరకు అయినాయి.
ఓకే, ఇంకొక టూ త్రీ ల్యాక్ కావాలి కదా?
ఇంకో ఫోర్ ల్యాక్స్ అను.
Okay, four lakh, hardly five వేసుకోండి రౌండ్ ఫిగర్. <clears throat> ఇంకొక వన్ ఇయర్ పట్టింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇది సంపాదించడానికి. మధ్యలో ఇంట్లో ఏదో ఖర్చులు వచ్చి సంథింగ్ సమ్వాట్ జరిగి ఇంకొక వన్ ఇయర్ పట్టింది అనుకోండి టైము. ఈ వన్ ఇయర్ తర్వాత మీరు ఇదే ఫీల్డ్ కంటిన్యూ చేయాలని అనిపిస్తే ఒకవేళ?
చెయ్యను. ఎందుకంటే <coughs> అప్పుడు క్రికెట్కి కట్టే నాకు వచ్చిన మనీ దానికి కట్టేస్తా, అందులో వెళ్ళిపోతా. అందులో మనం స్టేట్ ఆడితే చాలు, ఒక సర్టిఫికేట్ ఉంటే చాలు, పర్సనల్గా మన క్యాంప్ ఓపెన్ చేసుకోవచ్చు.
ఓకే.
క్యాంప్ ఓపెన్ చేస్తూ క్యా అంటే నా నా దగ్గర స్టూడెంట్స్ని పెట్టుకొని వాళ్ళకి కోచింగ్ ఇస్తూ నేను రంజీ ఆ లెవెల్, ఇండియా ఏ ఆ టైప్కి వెళ్ళాలనుకుంటున్నాను.
ఇంకా మీరు పర్సనల్గా మీరు క్యాంప్ పెట్టుకున్నారంటే ఇంకా మీకు ఫినాన్షియల్గా ఇబ్బంది లేదు.
ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదు. దా ఆ ఇబ్బంది వల్లే కదా నేను ఈ స్టేజ్కి వచ్చింది.
ఓకే ఓకే సో చాలా thanks అండి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. బేసిక్గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి చాలా కష్టపడ్డాం మేము మేము మా టీము. వాస్తవానికి మీకు ఇంటర్వ్యూ ఇవ్వాల్సిన అవసరం లేదు, బట్ మీరు ఇచ్చారు. చాలా thanks.
అంటే ఇది ఒక అమ్మాయి స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు ఒక ఏం పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా అంటే ఉంటుంది. చాలామంది స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు, తర్వాత వేరే అది వాళ్ళ ఏం వదిలేసి వేరే దానికి వెళ్తారు. నేను ఆ టైప్ ఆఫ్ కాదు. నేను ఇప్పటి వరకు ఏం చేసినా ఏం చేస్తున్నా ప్రతిదీ నా సక్సెస్ నా క్రికెట్ కోసమే. ఇది కూడా లాంగ్ లైఫ్ చేస్తానా అని ఇంతకుముందు మీరు క్వశ్చన్ రేజ్ చేశారు, దానికి కూడా ఆన్సర్ ఇస్తున్నా. ఇది నా క్లియర్ మైండ్తో చెప్తున్నా, ఇది లాస్ట్. ఎందుకంటే నా ప్రొఫెషన్ కోసం మాత్రమే. నేను రేపటి నాడు మనీ లేకుండా క్రికెట్లో లైఫ్ ఉంటుంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. అందులో లేకపో లేకుండా మళ్ళీ ఇదే చేయాల్సి వస్తే చావనన్నా చేస్తా, కానీ మళ్ళీ ఇందులో అడుగు పెట్టాను.
నిజంగా చాలా చచ్చిపోతా.
ఇప్పుడు నేను చేసేదే క్రికెట్ కోసం. ఏ ఎవరన్నా ఒక తప్పు చేస్తున్నారు అంటే దాన్ని ఫ్యూచర్ ఆలోచించే చేస్తారు. నా ఫ్యూచర్ నేను ఆలోచించుకున్నా కాబట్టి తప్పు అని తెలిసినా నేను ఓకే ఈ టైంకి అదే లాంగ్ లైఫ్ కాదు నాది, ఆ మూవ్ ఆన్ అయిపోయినా. నేను చేసేదే దానికోసం, అదే నా లైఫ్లో లేదన్నప్పుడు ఇదే ఎందుకు నాకు. అందుకే చావనన్నా చేస్తా కానీ దీంట్లో మళ్ళీ అడుగు పెట్టాను.
సో వ్యూవర్స్, ఇది రిజ్వానా గారి కన్నీటి గాథ. ఆశయం కోసం తప్పడుగులు వేశారు ఆవిడ. సో ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఒక ఒకనొక పాయింట్ దగ్గర ఇది ఆపేసి ఆ డబ్బులు మొత్తాన్ని తన తన ఆశయం కోసం వాడుకుంటానంటున్నారు. చూస్తూనే ఉండండి Hit T V.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.